First ever factory outlet Mukunda జ్యువెలరీలో నక్షి మేళా డిసెంబర్ 13 నుంచి 21 వరకు అన్ని స్టోర్స్ లో.
ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర నాయకులు కురువ విజయ్ కుమార్ సార్ ఉన్నారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే.
నమస్తే.
సార్, ఇప్పుడు ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం డీలిమిటేషన్ అంటే 150 నుంచి 300 డివిజన్లు చేస్తున్నారని చెప్పి చెప్పడం జరిగింది. ఇది దీన్ని ఎలా చూస్తారు?
ముఖ్యమంత్రి Revanth Reddy గారు తన జూబ్లీహిల్స్ ప్యాలెస్ నుంచి ఒక ఆదేశం ఇస్తాడు. ఎందుకంటే తను మున్సిపల్ శాఖ మంత్రిగా ఉన్నాడు కాబట్టి, అదేవిధంగా ముఖ్యమంత్రిగా ఉన్నాడు. జూబ్లీహిల్స్ ప్యాలెస్ నుంచి ఇచ్చేటువంటి ఒక ఆదేశాలని జిహెచ్ఎంసీ కమిషనరు కర్ణన్ గారు రాత్రికి రాత్రికే హైదరాబాద్ మన క్యాబినెట్లో 27 మున్సిపాలిటీలను, అదే 27 మున్సిపాలిటీలను, అది కార్పొరేషన్లు అన్నింటినీ జిహెచ్ఎంసీలో విలీనం చేస్తూ క్యాబినెట్ తీర్మానం చేసిండ్రు. తీర్మానం చేసిన తర్వాత 300 డివిజన్లను పెంచుతున్నామని రాత్రి రాత్రికే ఒక కళ వచ్చినట్టు చేసింది జిహెచ్ఎంసీ. 150 డివిజన్ల నుంచి గ్రేటర్ హైదరాబాద్ని, మహానగరాన్ని 300 డివిజన్లుగా, అంటే ఏ శాస్త్రీయతతో వీళ్ళు చేసిండ్రు? జనాభా సమతుల్యత కానీ, భౌగోళిక స్వరూపాలు కానీ ఇవన్నీ ఏమి చూడకుండా, పబ్లిక్ హియరింగ్స్ లేకుండా, ప్రజా ఆమోదం లేకుండా, వాళ్ళ ఒపీనియన్ లేకుండా కాంగ్రెస్ పార్టీ నాయకుల యొక్క ఇష్టానుసారంగా ఆ నాయకులు రాజకీయ లబ్ధి కోసం ఈ యొక్క వార్డుల విభజన పునర్వ్యవస్థీకరణ జరిగినట్టు మేము భావిస్తూ ఉన్నాం. అందుకోసమే నిన్న మా పార్టీ నాయకులు మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ గారి నేతృత్వంలో నిన్న జిహెచ్ఎంసీ కమిషనర్ కూడా కలిసి, మా పార్టీ లెజిస్లేచర్స్ అందరు కలిసి, నాయకులు కలిసి ఒక రిప్రజెంటేషన్ కూడా జిహెచ్ఎంసీ యాక్ట్కు విరుద్ధంగా ఈ ప్రభుత్వం ఒక వార్డుల విభజన చేసింది. అందుకే నేను ఏమంటుంటే ఒక శాస్త్రీయత, జనాభా సమతుల్యత వీటన్నిటిని క్రోడీకరించి ప్రజల యొక్క సమక్షంలో ప్రజల ఒపీనియన్ ప్రకారంగా పబ్లిక్ హియరింగ్స్ చేసి జిహెచ్ఎంసీలో ఉన్నటువంటి అన్ని 4 మూలల్లో ఈస్ట్, వెస్ట్, సౌత్, నార్త్ 4 జోన్లలో కలిసి, సెంట్రల్ జోన్ అన్ని జోన్లలో కలిసి చెల్లి ప్రజల యొక్క ఒపీనియన్ తీసుకొని ప్రజల యొక్క అభిష్టం మేరకు ఈ ప్రభుత్వం ముందుకు వెళ్ళాలని మేము ప్రజల తరపున, హైదరాబాద్ ప్రజల తరపున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం ఈ ప్రభుత్వాన్ని. వీళ్ళు ఈ రకంగా ఎట్లా ముందుకెళ్తే ప్రజా పోరాటానికి కావచ్చు, అదేవిధంగా న్యాయస్థానంలో కూడా మేము ఆశ్రయిస్తాం, మా పార్టీ ఆశ్రయిస్తుంది. ఆల్రెడీ నిన్న ప్రకటించింది మా పార్టీ. ఎట్టి పరిస్థితుల్లో ఈ యొక్క అశాస్త్రీయమైనటువంటి విభజనని మేము ఒప్పుకోము. ఇప్పుడు ఉదాహరణకు గ్రేటర్ హైదరాబాద్లో నూతనంగా కలిసినటువంటి ఏదైతే పాత మేడ్చల్ నియోజకవర్గం ఉంది, మేడ్చల్ నియోజకవర్గంలో 7 మున్సిపాలిటీలు, 3 కార్పొరేషన్లు ఉన్నాయి. అక్కడనే దాదాపుగా ఆ కార్పొరేషన్లో ఆ డివిజన్లో దాదాపు 300 పై చిలుకు వార్డులు, డివిజన్లు అక్కడ ఉన్నాయి.
మరి ఇప్పుడు ఒక్కొక్క నియోజకవర్గాన్ని 2 డివిజన్లకు చేస్తే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ రాజేంద్ర కాన్స్టిట్యున్సీలో నార్సింగ్ మున్సిపాలిటీ ఉంది, మణికొండ మున్సిపాలిటీ ఉంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ జూబ్లీహిల్స్, బంజారాహిల్స్ ఉంది అనుకో, ఇవన్నీ ఇండివిజువల్ హౌసెస్, చిన్న చిన్న అపార్ట్మెంట్లు. అక్కడ నార్సింగిలో, కోకాపేటలో, ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్లో హైరేజ్ అపార్ట్మెంట్స్ ఉన్నాయి. ఒక్కొక్క అపార్ట్మెంట్ 30 ఫ్లోర్లు, 40 ఫ్లోర్లు ఉంది. ఒక అపార్ట్మెంట్లో మినిమం ఒక 10,000 ఓట్లు ఉంటాయి. అట్లా కొన్ని వందల అపార్ట్మెంట్స్ ఉన్నాయి. అంటే జనాభా సమతుల్యత ఎట్లా పాటిస్తుంది? అంటే ఏ ప్రాతిపదిక తీసుకున్నది ప్రభుత్వం? అందుకనే వీటన్నిటిని దృష్టిలో ఉంచుకొని సుదీరమైనటువంటి ఈ ఔటర్ రింగ్ రోడ్ పరిధిలో ఉన్నటువంటి, ఔటర్ అవతల కూడా ఉన్నటువంటి ప్రాంతాలని చూసి ఎక్కడెక్కడైతే జనాభా సమతుల్యతని పాటించలేదో వాటన్నింటినీ కూడా రివ్యూ చేయాలని, ఆ యొక్క డీలిమిటేషన్ ప్రక్రియని నిలిపివేసి మొత్తం కూడా ఒక ఎగ్జామిన్ చేసి తద్వారా ప్రజల నుంచి వచ్చేటువంటి సూచనల మేరకు ఈ ప్రభుత్వం ముందుకెళ్ళాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని పక్షంలో హైదరాబాద్ ప్రజల తరపున పోరాటానికి మేము సిద్ధమవుతాం. Revanth Reddy గారు కూడా ఆ పోరాటాన్ని చవి చూడాల్సి వస్తుంది.
సార్, ఇంకోటి ఏంటంటే రీసెంట్గా ఇప్పుడు పింఛన్ల మాటే ఇంతవరకు చెప్పలేదు కాబట్టి మళ్ళీ ఇప్పుడు రీసెంట్గా పింఛన్లు పెంచుతారనే ఒక న్యూస్ అయితే వస్తుంది. లైక్ అంటే ఇది ఒక గేమ్ ప్లానా, లేదంటే ఇప్పుడు దగ్గరలో ఎలక్షన్స్ కూడా రాబోతున్నాయని చెప్పి MPTC ZPTC ఎన్నికలు రాబోతున్నాయి కాబట్టి అది ఈ ప్లాన్ అనుకోవచ్చా దీన్ని?
ఇది తెలంగాణ ప్రజల దురదృష్టకరం అండి. ఎందుకంటే ఒక పార్టీ ఒక అంశాన్ని 5 సంవత్సరాలలో ఏ ఎన్నికలు జరిగినా ఆ ఎన్నికల ముందు మేనిఫెస్టో ప్రధాన అంశంగా తీసుకొచ్చేటువంటి అవకాశం చేసిన చరిత్ర కాంగ్రెస్ పార్టీకే దక్కింది, Revanth Reddy గారికే దక్కింది. గతంలో 6 గ్యారంటీలు, 13 అంశాలు, 420 హామీలని ఎన్నికల ముందు 2023 ఎన్నికల ముందు వివిధ డిక్లరేషన్ల రూపకంగా, వివిధ హామీల రూపకంగా, గ్యారంటీల పేరు మీద గాంధీలు వచ్చి గ్యారంటీలను ప్రకటించిండ్రు. కానీ ఒక్క గ్యారంటీ కూడా అమలు చేయలేదు. ఇవాళ వాళ్ళు పాత గతంలో ఇచ్చినటువంటి గ్యారంటీనే 2000 రూపాయలు కేసీఆర్ గారు 200 నుంచి 2000 రూపాయలకి కేసీఆర్ గారు పెన్షన్ పెంచితే 2000 రూపాయలని మేము 4116 చేస్తామని జూలై 4, 2023 రోజు జరిగినటువంటి పొంగులేటి శ్రీనివాసరెడ్డి చేరిక సభలో, భట్టి విక్రమార్క గారి పాదయాత్ర ముగింపు సభలో రాహుల్ గాంధీ గారు ప్రజలకు హామీ ఇచ్చారు. ఖమ్మం వేదిక మీద హామీ ఇచ్చారు రాహుల్ గాంధీ గారు, 4000 పెన్షన్ చేస్తామని. కోమటిరెడ్డి వెంకటరెడ్డి అయితే, తాగుబోతు వెంకటరెడ్డి అయితే ఒక అడుగు ఏ కేటీఆర్ ఇక చూసుకో అని ఇట్లా ప్లకార్డు ప్రదర్శించిండు. మరి ఎక్కడ పోయింది కోమటిరెడ్డి వెంకటరెడ్డి నీ ప్లకార్డు? 2 ఏళ్ళు అయిపోయింది, 3వ సంవత్సరంలోకి వచ్చింది అది. మీరు హామీలు ఇచ్చి, దొంగ హామీలు ఇచ్చి ప్రజలను ఏమార్చి మోసం చేసి అడ్డదారిలో అధికారంలోకి వచ్చారు మీరు. మరి మీరు ఇచ్చినటువంటి హామీలను మీరు అమలు చేసి చేయాలి కదా, మీ బాధ్యత కదా. 100 రోజుల్లోనే ఆ గ్యారంటీలను అమలు చేస్తామని చెప్పేసి హామీ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. 2 సంవత్సరాలు పూర్తి అయిపోయింది. దాదాపు 750 రోజులు అవుతుంది ప్రభుత్వం వచ్చి అధికారంలోకి వచ్చి.
ఇవి ఇంతవరకు ఒక హామీ కూడా నెరవేరలేదు కదా. అంటే ఇప్పుడు ZPTC MPTC ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి కాబట్టి ఆ ఎన్నికల్లో లబ్ధి పొందాలని ఒక ఆహానా పెళ్ళంట సినిమాలో కోటా శ్రీనివాసరావు గారు చికెన్ ఎట్లయితే వేలాడదీసి ఇట్లా పైకి కిందికి వేలాడదీస్తాడో ఆ రకంగా Revanth Reddy గారి పరిపాలన నడుస్తూ ఉంది. కాబట్టి Revanth Reddy గారు ఇకనైనా మీరు మానుకోండి, మీ యొక్క బోగస్ హామీలని, మీ యొక్క అబద్ధాల మాటలని మీరు బంద్ చేయండి. బంద్ చేసి మీకు ఆల్రెడీ ప్రజలు చిత్కర కొట్టి గ్రామ పంచాయతీ ఎన్నికల్లో మొత్తం బీఆర్ఎస్ పార్టీ మద్దతుదారులు పెద్ద ఎత్తున విజయం సాధించిండ్రు. ఇంకనైనా మీకు సిగ్గు రాకపోతే ఇంకెవరేం చేసేలేదు. గ్రామీణ ప్రాంతాల్లో తెలంగాణ సమాజం కారు గుర్తు కోసం ఎదురు చూస్తూ ఉంది. ఇవాళ కారు గుర్తు కనిపిస్తే కర్రు కాల్చి వాత పెడతాం కాంగ్రెస్ అనేటువంటి ఒక ఆలోచనతో ఉన్నారు ఈ తెలంగాణ సమాజం. మహిళలు, వృద్ధులు, యువకులు, నిరుద్యోగులు, సబ్బండ వర్గాల ప్రజలు ఈరోజు ఈ రాష్ట్రంలో మాకు మోసం చేసింది కాంగ్రెస్ పార్టీ, మమ్మల్ని అన్యాయం చేసింది, దోకా చేసింది అనే ఒక అభిప్రాయంతో ఉన్నారు. ఇంకా మళ్ళీ సిగ్గు లేకుండా మళ్ళీ మేము ఏప్రిల్లో బడ్జెట్లో మీరు ఇలా పేపర్లో చూసాం, మేము కూడా చూసాం.
అదే.
బడ్జెట్లో పెన్షన్ పెంచితే ఎంత నిధులు చేకూరుతాయి, 20,000 కోట్లు అయితే అని అంచనాలు ఏదో ఆర్థిక శాఖ ఇచ్చినట్టు తెలుస్తూ ఉంది. నువ్వు ఆ రోజు ఈ అంచనాల గురించి నీకు తెలియదా హామీ ఇచ్చినప్పుడు? మరి ఆ రోజు చేసుకోవాలి కదా. సరే, ఏదేమైనప్పుడు కూడా ప్రజలకు మీరు 2 సంవత్సరాల నుంచి బాకీ ఉన్నారు. ఈ 2 సంవత్సరాల బాకీతో పాటు కొత్తగా పెన్షన్లు కొత్తగా వచ్చి 2026 మొదటి సంవత్సరం నుంచి కూడా మీరు పూర్తి స్థాయిలో వాళ్ళకి మీరు చెప్పినట్టు హామీ ప్రకారం పెన్షన్ పెంచాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.